దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైలు పార్ట్ ఎయిటీన్. రచయిత శ్రీ MallavarapuSeetharamKumar గారు. జరిగిన కథ. సెజ్ ఏర్పాటు కోసం తొమ్మిదో మైలు వేటపాలెం పరిసరాల్లో వెయ్యి ఎకరాల భూసేకరణ జరపాలని ప్రభుత్వం ప్రాథమికంగా సంకల్పిస్తోంది. ముందుగా ఆ విషయం పసిగట్టిన రాజకీయ దళారి వెంకటయ్య పేదల భూమి చవగ్గా కొని తరువాత అధిక ధరకు అమ్ముకోవచ్చని ప్లాన్ వేస్తాడు. తొమ్మిదో మైలు ప్రాంతంలో దయ్యం తిరుగుతున్నట్లు పుకార్లు పుట్టిస్తాడు. తన దారికి అడ్డు వస్తున్న ప్రజానాయకుడు దీనదయాళ్లను హత్య చేయిస్తాడు. బినామీ పేర్లతో చాలా భూములు చవగ్గా కొంటాడు. ఆ హత్యపై విచారణ చేయించాలనుకున్న సబ్ కలెక్టర్ శ్రీనివాసరావు యాక్సిడెంట్లో రెండు కాళ్లు పోగొట్టుకుంటాడు. పదేండ్ల తర్వాత దీనదయాళు కొడుకు మురళి, కూతురు రితిక, శ్రీనివాసరావు కొడుకులు దీపక్, గౌతమ్, నవ్య, మరికొందరు యువతీ యువకులు ఒక టీంగా ఏర్పడతారు. తాము కోల్పోయిన భూములు తిరిగి స్వాధీనం చేసుకోవడానికి దీనదయాళు దయ్యంగా వచ్చినట్లు ప్రచారం చేస్తారు. చెన్నైలో ఉన్న రమణయ్య బంధువు కనకయ్యను, కనకయ్య అనుచరుడు ఆర్ముఘన్ను భయపడతారు. ఇక దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైలు పార్ట్ ఎయిటీన్ చదవండి.
చెన్నైలో ఉన్న తన మనుషులతో ఫోన్లో మాట్లాడాక వెంకటయ్య చికాకుగా ఉన్నాడు. పదేళ్ల క్రిందట సెజ్జు వస్తుందనే ఆశతో తొమ్మిదో మైలు పరిసరాల్లో దాదాపు మూడు వందల ఎకరాలు కొన్నాడు. టౌన్లో ఉన్న తన ఆస్తులన్నీ అమ్మడంతో పాటు ఎక్కువ వడ్డీకి అప్పులు చేశాడు. ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో అధికారం మారడంతో తన హవా నడవలేదు. సెజ్జీ ఏర్పాటు జరగలేదు. ఇదిగో ఇప్పుడు భూములు తమ పేరుతో వద్దని తన బినామీల ఫోన్లు. కాని దయ్యం భయంతో ఇప్పుడు కొనేవాళ్లు లేరు. అప్పులవాళ్ల నుండి ఒత్తిడి పెరిగింది. ఏ దయ్యం భయం చూపించి అప్పట్లో తను భూములు తక్కువ ధరకు కొనేశాడో అదే దయ్యం భయం ఇప్పుడు భూములు అమ్మడానికి లేకుండా చేసింది. చూస్తుంటే పదేళ్ల ముందటి ధరకే అమ్మాల్సి వచ్చేలా ఉంది. తను చేసిన అప్పుల వడ్డీకి తన ఆస్తులు మొత్తం అమ్మినా సరిపోదు. ఇలాంటి సమయంలో ఆ భూములు వేరే పేర్లతో మార్చడం చిన్న విషయం కాదు. ఆలోచిస్తూ పచార్లు చేస్తున్నాడు వెంకటయ్య. ఇంతలో అతని ఫోన్ మోగింది. డిస్ప్లేలో దీనదయాళు అని పడింది. ఉలిక్కిపడ్డాడు. భయపడుతూనే కాల్ లిఫ్ట్ చేశాడు. నేను చెన్నై కమిషనర్ గారి పియ్యేని. ఇక్కడున్న మీ బంధువులు ఆంధ్రాలో తొమ్మిదో మైలు దగ్గర భారీగా భూములు కొన్నట్లు తెలిసింది. వాళ్ళు మీ పేరు చెబుతున్నారు. విచారణకు మా పోలీస్ ఆఫీసర్ దీపక్ను, ఇంటెలిజెన్స్ ఎస్ఐ రితిక మేడంను పంపుతున్నాము. వాళ్లకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్నాడు అవతలి వ్యక్తి. అలాగే సార్ అని వెంకటయ్య ఫోన్ పెట్టిన వెంటనే డోర్బెల్ మోగింది. తలుపు తెరవగానే ఎదురుగా పోలీస్ దుస్తుల్లో దీపక్, రితిక, మరో ఇద్దరు పోలీసులు. చెన్నై నుండి వస్తున్నాము. బినామీ భూముల వ్యవహారంపై మిమ్మల్ని అదుపులోకి తీసుకుంటున్నాము అన్నాడు దీపక్.
అవన్నీ అబద్ధాలు, నేను నా లాయర్తో మాట్లాడతాను అన్నాడు వెంకటయ్య ఫోన్ అందుకోబోతూ. అతని చేతిమీద లాఠీతో బలంగా కొట్టి, ముందు చెన్నై స్టేషన్కు పద, అక్కడ్నుంచి ఫోన్లు చేసుకుందూగాని అన్నాడు దీపక్ కఠినంగా. చటుక్కున రితికా కాళ్లమీద పడ్డాడు వెంకటయ్య. మేడం, నా కూతుర్లాంటివారు, మీరైనా చెప్పండి, మా లాయర్ ఈశ్వర్కు ఒక్కసారి కాల్ చేసుకొనివ్వండి అని అర్థించాడు. తన తండ్రి మృతికి కారకుడైన అతన్ని అప్పటికప్పుడే చంపెయ్యాలన్నంత కోపం వచ్చింది రితికకు. అయినా తమాయించుకుని, అడుక్కుంటున్నాడు, కాల్ చేసుకొనిద్దామా అంది దీపక్ వంక చూస్తూ. నిజానికి వాళ్ళిద్దరూ ముందురోజే ఆ అడ్వకేట్ ఈశ్వర్ను కలిశారు. అతని దగ్గర కూడా ఇరవై లక్షలు అప్పుచేసి ఉన్నాడు వెంకటయ్య. భూములు అమ్మకం జరిగితేగాని తన బాకీ వసూలు కాదని, కాబట్టి వారికి సహకరిస్తానని చెప్పాడు ఈశ్వర్. లాయర్గారు, వీళ్ళెవరో చెన్నై పోలీసులట, నన్ను అరెస్టు చేయాలని వచ్చారు, మీరే ఎలాగైనా సహాయం చెయ్యాలి, ఒకసారి వీళ్లతో మాట్లాడండి అంటూ ఫోన్ దీపక్ చేతికి ఇవ్వబోయాడు. ఆ ఫోన్ అందుకోలేదు దీపక్. మా కమిషనర్ గారు చెబితేనే వింటాను, ఎవరో ఫోన్ చేస్తే నాకెందుకు అన్నాడు విసురుగా. మళ్లీ రితిక కాళ్లమీద పడ్డాడు వెంకటయ్య. ఫోన్ అందుకుని స్పీకర్ ఆన్ చేసింది రితిక. చెన్నై పోలీసులకు వనక్కం, నేను అడ్వకేట్ ఈశ్వర్ను మాట్లాడుతున్నాను. మాకు వారం రోజులు టైం ఇవ్వండి. చెన్నై కోర్టు నుండి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాము. కుదరకుంటే నేనే స్వయంగా వచ్చి అతన్ని మీకు హ్యాండోవర్ చేస్తాను. రెండు రోజుల్లో ఆ భూముల వ్యవహారం కూడా సెటిల్ చేస్తాము. అసలు రైతులకు తిరిగి అమ్మేలా చూస్తాను చెప్పాడు ఈశ్వర్. అదంత తేలిక కాదు. దయ్యం భయంతో ఎవరూ ఆ భూములు కొనరు. ఏమైనా అడ్వకేట్గా మీరు చెబుతున్నారు కాబట్టి మీకు వారం రోజులు టైమిస్తున్నాను. వెంకటయ్య ఊర్లో లేనట్లు రాసుకుంటాము అన్నాడు దీపక్. రితిక వెంకటయ్య వంక కోపంగా చూస్తూ, సక్రమంగా బతికితే ఒకరి కాళ్లు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు అంది. మరోసారి వెంకటయ్యకు వార్నింగ్ ఇచ్చి రితిక ఇతర పోలీసులతో బయటకు మడిచాడు దీపక్.
బయటకు వెళ్ళాక బాగానే బెదిరినట్లున్నాడు. అతనింట్లో పనిచేసే రాము మీ ఊరివాడి కావడం మనకు ఉపయోగపడింది అన్నాడు దీపక్. అవును, మనం ఇచ్చిన నంబర్లు దీనదయాళు, దయ్యమెట్ తొమ్మిదో మైలు, చెన్నై పోలీస్ ఇలా వెంకటయ్య ఫోన్లో ముందుగా ఫీడ్ చేసుంచాడు. ఈరోజు రాత్రికి అతనికి దయ్యం పేరుతో కాల్ చేద్దాం. కిటికీ దగ్గర దయ్యం నీడలు పడేలా రాము చూసుకుంటాడు చెప్పింది రితిక. వాళ్లు వెళ్ళాక తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు వెంకటయ్య. దీనదయాళు హత్య, సబ్ కలెక్టర్ శ్రీనివాసరావుకు యాక్సిడెంట్ చేయించడం, కాలభైరవ విగ్రహం చోరీ, ఈ పాపాలు తనని వెంటాడుతున్నాయా? నో, తనిలా భయపడ్డమేమిటి? నేరాలు చేయడం తనకు ఉగ్గుపాలతో నేర్చుకున్న విద్య కదా. ఏదో ఒక దుష్టశక్తి తనకు సహాయం చేయకపోదు. అలా ఆలోచిస్తూ చాలాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు.
అర్ధరాత్రి అతని సెల్ మోగింది. డిస్ప్లేలో దీనదయాళు అని కనిపించింది. అంటే చెన్నై కమిషనర్ గారి మనిషన్నమాట అనుకుని లిఫ్ట్ చేశాడు. అదేమిటి సరర్, అప్పుడేం చేశారు అన్నాడు ఆందోళనగా. నెంబర్ సరిగ్గా చూడరా వెధవా అన్నాడు అవతలి వ్యక్తి. చూశాడు వెంకటయ్య. దీనదయాళు దయ్యం అని ఉంది. అతని చేతిలోని ఫోన్ జారి కింద పడింది. అదిరే చేతులతో తిరిగి ఫోన్ అందుకున్నాడు. ఫోన్ కాల్కే అదిరిపోతున్నావు, రాత్రికి నేరుగా వస్తాను, సిద్ధంగా ఉండు అన్న మాటలు వినపడ్డాయి. స్పృహ కోల్పోయాడు వెంకటయ్య. రాము అతని ముఖం మీద నీళ్లు జల్లాడు. భయంగా కళ్ళు తెరిచాడు వెంకటయ్య. రాము, దీనదయాళు దయ్యంవై వస్తున్నాడు, రాత్రికి నన్ను చంపేస్తాడేమో భయంగా అన్నాడు. ఊర్కోండి సార్, ఆయన్ని చంపిన కామయ్య మనుషులు ఇంకా దర్జాగా తిరుగుతున్నారు, మీకేమవుతుంది అన్నాడు రాము. కామయ్య చేత ఆ పని చేయించింది నేనే, అందుకే నాకంత భయం మనసులో అనుకున్నాడు వెంకటయ్య. ఒక సలహా చెప్తాను, చేస్తారా అడిగాడు రాము. చెప్పరా, ఈ గండం గట్టెక్కితే చాలు అన్నాడు వెంకటయ్య. వాగుదగ్గర కాళభైరవ ఆలయంలో విగ్రహాన్ని పెడతానని మొక్కుకోండి, దయ్యం రాకుండా ఆయనే కాపాడతాడు సలహా ఇచ్చాడు రాము. అప్పట్లో దొంగిలించిన విగ్రహం అమ్మడానికి వీలు కాలేదు. ఒక పాడుబడ్డ బావిలో వేయించాడు. దాన్ని తీసి గుడిముందుంచుతాను, దయ్యం నుండి నన్ను కాపాడు స్వామీ అని మొక్కుకున్నాడు వెంకటయ్య. ఇంకా ఉంది దయ్యం ఎట్ తొమ్మిదో మైలు పార్ట్ నైన్టీన్ త్వరలో.